ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. కవితను విచారించేందుకు సీబీఐకి ఢిల్లీ కోర్టు అనుమతినిచ్చింది. దీంతో వచ్చే వారం కవితని తీహార్ జైల్లో ప్రశ్నించనున్నారు సీబీఐ అధికారులు.
పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు ఆసక్తి రేపుతున్నాయి. ప్రధానంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. తాజాగా ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ప్రశ్నించేందుకు సీబీఐకి ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు అనుమతిచ్చింది. కవితను ప్రశ్నించేందుకు అనుమతి కోరుతూ ఢిల్లీ కోర్టులో సీబీఐ పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం సమ్మతించింది. అయితే విచారణలో అన్ని నిబంధనలు పాటించాలని సూచించింది. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైల్లో ఉన్నందున కవితను ప్రశ్నించే ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించింది. దాంతోపాటు ప్రశ్నించే సమయంలో మహిళా కానిస్టేబుల్ ఉండాలని షరతులు విధించింది. జైల్లోకి ల్యాప్టాప్, స్టేషనరీ తీసుకువెళ్లేందుకు సీబీఐకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతో లిక్కర్ కేసులో కవితను విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు సీబీఐ అధికారులు. ఇక ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి గతేడాది డిసెంబర్లోనే హైదరాబాద్ నివాసంలో కవితను మూడు రోజుల పాటు విచారించారు. ఇప్పుడు కోర్టు అనుమతి ఇవ్వడంతో వచ్చే వారం కవితను ప్రశ్నించనున్నారు సీబీఐ అధికారులు. గతంలో నమోదు చేసిన వాంగ్మూలం, అప్రూవర్గా మారిన వాళ్లు, ఇతర నిందితులిచ్చిన సమాచారం ఆధారంగా కవితను ప్రశ్నించేందుకు రెడీ అవుతున్నారు. కవితను ప్రశ్నించి మరింత సమాచారం రాబట్టిన తర్వాత సీబీఐ మరో ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. అయితే మరోసారి కవితను ప్రశ్నించేందుకు సీబీఐ ప్రత్యేక పిటిషన్ వేసి అనుమతి తీసుకోవడం ఆసక్తిగా మారుతోంది.